ఇవాళ నిన్న నాకు ఒక ప్రొడ్యూసర్కి డిస్కషన్ జరిగింది జానీ మాస్టర్ని సపోర్ట్ చెయ్యి ప్లీజ్ అంటూ అతను మెసేజ్ పెట్టడం జరిగింది నేనైతే ఒక ఆడపిల్లకి అన్యాయం చేస్తారా అని అడగడం జరిగింది కాదు జానీ మాస్టర్ చేసింది ఒకటే తప్పు జస్ట్ హీజ్ అ మ్యారీడ్ మ్యాన్ అంతే తప్ప మ్యారీడ్ మ్యాన్ అయ్యింది ఆ అమ్మాయిని ప్రేమించడం అతను చేసిన తప్పు అయితే నేను అన్నాను మతం మార్చాలి అనుకోవడం తప్పు కదా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో మతం మార్చాలి సో మౌలతో స్పీచెస్ వినిపించటము ఆ అమ్మాయిని ఒక సంవత్సరం పాటు పూజలకు అన్ని దూరం చేయటము అసలు ఎందుకు ఈ అమ్మాయి గుడికి రావట్లేదని ఆ అమ్మాయి అమ్మ నాన్న అబ్జర్వ్ చేయటము తర్వాత అమ్మాయిని తిట్టడము కొట్టడము ఎందుకు ఇలా జరిగిందని తెలుసుకోవడము మరి ఇవన్నీ తప్పు కదా అంటే మరి అలాంటప్పుడు ముస్లిం అబ్బాయిని ఎందుకు ప్రేమించింది అన్నాడు స్టూపిడ్ క్వశ్చన్ అని నేను పెట్టా సమాధానం లేనప్పుడు అది స్టూపిడ్ క్వశ్చన్ లాగే అనిపిస్తుంది అన్నాడు నేను చెప్పా నేను చెప్పే సమాధానాలు నీకెక్కవు ఎందుకంటే నీ బ్రెయిన్ వేరే రకంగా ఆలోచిస్తుంది కాబట్టి ప్రేమ మనిషిని ప్రేమిస్తారు మతాన్ని ప్రేమించరు మనిషి అంటే అదే ఒక వ్యక్తి ఓకే ఒక పర్సన్ ఒక మ్యాన్ ఒక ఇది ఒక అది అతని మతంతో అమ్మాయికి సంబంధం లేదు ఎందుకంటే ప్రేమకి దేంతో సంబంధం ఉండదు నీ రంగు రూపు నీ భాష నీ మతం బోడి వేటితో సంబంధాలు ఉండవు నువ్వు మాత్రమే సంబంధం కానీ తర్వాత మనకొక కాఫీ అలవాటు ఉంటే దాన్ని మానుకోవడానికి ఇంత కష్టమైతే ఆ అమ్మాయి గుడికెళ్తూ పూజలు చేసుకుంటూ ఒక తన హిందూ ధర్మాన్ని తను ఫాలో అయ్యేటప్పుడు నువ్వు మతం మార్చడం ఏంటి దాన్నే కదా లవ్ జీహాద్ అంటారు మరి దేన్ని అంటారు అంటే నువ్వు ఆ అమ్మాయిని సక్రమంగా ప్రేమించలేదు నో నో హీ లవ్డ్ వెరీ మచ్ అంటే ఎలా లవ్డ్ వెరీ మచ్ లవ్డ్ వెరీ మచ్ అయినప్పుడు ఆ అమ్మాయికి నచ్చిన పని అమ్మాయిని చేయనివ్వాలి ఆ అమ్మాయికి నచ్చిన తిన్నే అమ్మాయిని తిననివ్వాలి ఆ అమ్మాయికి నచ్చిన రిలీజియన్ ఆ అమ్మాయి ఫాలో అవ్వనివ్వాలి అదే కదా ప్రేమ ప్రేమంటే రూల్స్ రెస్ట్రిక్షన్స్ ఉండకపోవడమే కదా కాదు అని చెప్పి బురకా కొనిపెట్టి కాదు అని చెప్పి మామూలతో స్పీచెస్ వినిపించి కాదు నేను నీ శరీరాన్ని తాకాను కాబట్టి నువ్వు నా భార్యవే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే యాజ్ పర్ మై ఇస్లాం రూల్స్ నాకు బ్యాడ్ అవుతుంది చెడు జరుగుతుంది నాకు అసలు నాకు మంచి అవ్వదు నేను ఒక అమ్మాయిని ముట్టెక్కున్న తర్వాత నన్ను పెళ్లి చేసుకుని తీరాలి అండ్ నువ్వు ముస్లింగా మారే తీరాలి అలా మారకపోతే కూడా నాకు బ్యాడ్ అవుతుంది అని ఆ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్లటం ఎంతవరకు కరెక్ట్ అని అయితే ఐ స్టాండ్ ఫర్ ట్రూత్ అని చెప్పానమాట హీ సెడ్ చూస్తూ ఉండు ఒక రెండు నెలల్లో ఈ కోర్స్ క్లోజ్ అయిపోతుంది అన్నాడు అప్పుడు నేను చెప్పాను న్యాయమే గెలుస్తుంది అన్న నిజం కానీ గెలిచిందంత న్యాయం మాత్రం కాదు ఐ స్టాండ్ ఫర్ ధర్మ మేబీ డబ్బున్న వాళ్ళకి న్యాయం చట్టం చాలా సహకరించవచ్చు కానీ ధర్మం ఏదో రోజు నిలబడుతుంది కర్మ విల్ బి బ్యాక్ అని కూడా చెప్పడం జరిగింది సో అదే చెప్తున్నాను కదా ఆ అమ్మాయి ఓ పేదపిల్ల ఆ అమ్మాయికి ఏం పెద్ద డబ్బులు లేవు నిజంగానే ఒక బిలో మధ్య తరగతి కుటుంబంకి సంబంధించిన అమ్మాయి సో ఖచ్చితంగా అమ్మాయి వెనకాల ఎవడు లేడు నేను చెప్తున్నాను కదా అమ్మాయి వెనకాల ఎవరు లేడు అమ్మాయి ట్రోమాలా ఉంది కూర్చున్న చోట కూర్చున్నట్టు ఏడ్ చేస్తుంటుంది ఏదో పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటుంది ఇవన్నీ చేస్తుంది గత వన్ ఇయర్గా ఈ వ్యాపారమే జరుగుతూ ఉంది అమ్మా జీవితంలో ఓ వెనకాల సుకుమారుని కేసు పెట్టిచ్చాడు అల్లు అర్జున్ బొక్కేం కాదు బొక్క ఎవ్వరు ఇక్కడ ఆడపిల్లలకు సపోర్ట్ చేయరు బాబు మీరు గుర్తుపెట్టుకోవాలి సుకుమార్ గారు సపోర్ట్ చేయరు అల్లు అర్జున్ సపోర్ట్ చేయరు అంటే వచ్చమ్మ నువ్వు కేసు పెట్టమ్మ నీ వెనకాల మేము ఉంటాం కుమ్మేసుకుంటాం అంత అంత టైం ఎవ్వడికి లేదు నీ సావు నువ్వు సావాలి నీ నేను తినాలి అని ఇంకొకటి జానీ మాస్టర్ ఒక పెద్ద కోరియోగ్రాఫర్ రెండు నేషనల్ అవార్డ్స్ తీసుకున్న అతనంటే టాలెంట్ ఇస్ డిఫరెంట్ క్యారెక్టర్ ఇస్ డిఫరెంట్ అండర్స్టాండ్ వై పీపుల్ ఆర్ థింకింగ్ లైక్ దాట్ ఇఫ్ దర్ ఇస్ అ బిగ్ మ్యాన్ బిగ్ సక్సెస్ఫుల్ మ్యాన్ ఇట్ డజన్ సెన్స్ హీ హాస్ అ బిగ్ క్యారెక్టర్ నా పర్సనల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తాను దేమస్ ఫేమస్ ఫేమస్ టాప్ మోస్ట్ పీపుల్ కలిసే బట్ క్యారెక్టర్ పరంగా వాళ్ళు ఫస్ట్ ఫిలర్స్ దో హౌ టు ట్రీట్ ఉమెన్ ప్రాపర్లీ ఇఫ్ ది గెట్ ద ఆపర్చునిటీ ది పుల్ ద హ్యాండ్స్ నేను పెద్ద పొజిషన్ లో ఉన్నాను చేయబట్టుకుంటే వస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటారు వాళ్ళు టూ నేషనల్ అవార్డ్స్ ఇట్ డజన్ డిఫైన్ హిస్ క్యారెక్టర్ ఇట్ షోస్ ఓన్లీ హిస్ టాలెంట్ టాలెంటెడ్ పీపుల్కి అందమైన మనసు ఉంటుంది టాలెంటెడ్ పీపుల్కి అందమైన అందంగా ఆడపిల్లని ట్రీట్ చేసే వ్యక్తిత్వం ఉంటుందని ఇది క్యాస్టింగ్ కౌచ్ కాదు నేను చెప్తున్నాను కదా ఇట్స్ నాట్ క్యాస్టింగ్ కౌచ్ ఇట్స్ నాట్ మనీ ఇష్యూ అసలు ఏది ఇన్వాల్వ్ అవ్వలేదు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యింది ఏంటి అంటే వన్ షీ వాజ్ సిక్స్టీన్ షీ వాజ్ ఇమ్మచ్యూర్ సిక్స్టీన్ కి ఇమ్మచ్యూర్గాక బోడీ ఉంటాయా సో ఆ అమ్మాయిని ఫిజికల్గా వాడుకున్నాడు వాడుకున్న తర్వాత ఈ రోజు నుంచి నువ్వు నా భార్యని అని చెప్పాడు ఆ అమ్మాయి బతకడానికి వచ్చింది కేసులు పెట్టుకోవడానికి రాలేదు అలా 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 ఎన్ని సంవత్సరాలు గడిచింది టార్చర్ ఎట్లా ఉంటుందంటే టార్చర్ ఉంటుంది ఆ అమ్మాయిని సెప్స్లో రకరకాలుగా పెంకుల మీద రాళ్ల మీద డాన్సులు కూడా చేయించాడు పెళ్లి చేసుకోలేదు ఇట్స్ ఆల్ అబౌట్ పెళ్ళి యూ హ్యావ్ టు రిమంబర్ ఇట్స్ ఆల్ అబౌట్ పెళ్లి హీ వాంట్స్ టు మ్యారీ హర్ అసలు ఒక మైనర్ని పెళ్ళి చేసుకోవాలని ఎట్లా అనిపించింది ఒక మైనర్ని వాడుకోవాలని ఎట్లా అనిపించింది హీఈస్ అ మెచ్యూర్ మ్యాన్ షీఈమ్ర్ గర్ల్ షీ డోంట్ హ్యావ్ బ్రెయిన్ అందుకే కదా ఒక సర్టన్ ఏజ్ పెట్టారు టీన్ దాటిన తర్వాతే ఆ అమ్మాయికి ఒక నాలెడ్జ్ వస్తుందని నైన్ టీన్ టీనేజ్లో అంతా మాకే తెలుసు ప్రేమించడం అడే దేవుడు అనుకుంటూ ఉంటారు బొక్క అదే ఉండదు అక్కడ ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చిందంటే రీసెంట్గా అమ్మాయి గుడికెళ్ళి వస్తూ ఉంటే చెప్తామా పెట్టుకోవద్దని చెప్పామా జాని మాస్టర్తో నో మూసుకొని పెళ్ళి చేసుకోమని చెప్పామా నీకు లైఫ్ ఉండదు కెరియర్ ఉన్నదని బెదిరిస్తుంటే ఏంది ఎన్ని రోజులు బతుకుతుందా పిల్ల కెరియర్ కోసం వచ్చింది ఇలా గొడవలు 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 అవుతుంటే ఎట్టా మనిషికి ఏదో ఉంటుంది కదా నవ్ ఆల్సో షీఈస్ లుకింగ్ ఫర్ కెరియర్ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు అక్కడ బొచ్చు ఆ అమ్మాయి పెళ్ళి లవ్ జిహాదీ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసుకోవట్లేదు ఆ అమ్మాయి వెనకాల ఏ పెద్ద మనుషులు లేదు బోడిగాడు లేడు ఎవడు గొట్టంగాడు కూడా లేదు రేపు పొద్దున కూడా కోట్లో ఆ అమ్మాయి ఒకటే ఫైట్ చేసుకోవాలి సో ఒక ఆడపిల్ల ధైర్యం చేసి వస్తే అప్పుడే చెప్పొచ్చు కదా అప్పుడే పెట్టవచ్చు కదా అంటే ట్రాన్స్లోకి తీసుకెళ్లారు కదా చెప్తున్నారు కదా ట్రాన్స్లోకి తీసుకెళ్లారని నువ్వు నా భార్య అవి నువ్వు నాతోనే ఉండాలి నువ్వు నీ నీ పని నేనే ఇప్పిస్తాను ఇవన్నీ చేసినప్పుడు ఏం చేస్తారు ఒక ఆడపిల్ల తనను హరాస్ చేస్తుంటే బయటకు వచ్చి కేసు పెడితే అప్పుడే పెట్టవచ్చు కదా అప్పుడే పెట్టవచ్చు కదా అని ఇలా నోర్లు నొక్కేస్తుంటే రేపు పొద్దున ఎలా వస్తుంది ఎలా వస్తుంది ఆ విష్ తెలుసా ఇట్లా కమెంట్ చేసే వాళ్ళందరికీ నీ అక్కొని చెల్లికొని పిల్లంకోని కూతురుకో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తెలుసా అప్పుడు చూస్తా మనం వద్దు పరువు కుటుంబము మన ఇంపక్కి వాళ్ళు తెలుస్తుంది ఎరువుంటి వాళ్ళు తెలుస్తే కడుపులో పెట్టుకుందాం అనుకుంటారా పోలీస్ స్టేషన్ మెట్లు దొక్కుతారా చూద్దాం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్న డబ్బులే కోర్టుకెళ్ళాలన్నా డబ్బులే నీ అయ్యొచ్చి పెడతారా డబ్బులు ప్రతిరోజు కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుక్కుంటుంటే ఫ్రీగా వాదిస్తారా ఎవరైనా లాయరు బుద్ధి లేని మనుషులు బుద్ధి లేని మాటలు మాట్లాడుతుంటారు సరే